Hi, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను ఈరోజు మటన్ కర్రీ తయారు చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో చూసేయండి. అదేవిధంగా మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. మనము మటన్ కర్రీ కోసము ముందుగా ఉల్లిపాయ ముక్కలు తరిగి పెట్టుకోవాలి. టమోటా ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మనం తయారు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని మనం తగినంత నూనె పోసుకోవాలండి. నాన్ వెజ్ అనగానే నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. తగినంత నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి చక్కగా నూనెలో వేసి మగ్గించాలండి. అవి మగ్గుతూ ఉండగానే మనం తాలింపు గింజలు, కొత్తిమీర కూడా వేసి కలపాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు కూడా అందులో వేసి నీటుగా మగ్గించాలండి. టమోటా ముక్కలు నూనెలో బాగా మగ్గితే కూర ఎంతో రుచిగా ఉంటుంది. మన కూర రుచి రావాలంటే ఇలా టమోటా ఇలా మనం నూనెలో వేసిన మసాలాలన్నీ బాగా మగ్గుతేనే కూర చాలా రుచిగా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మటన్ కూర ఎలా తయారు చేసుకోవాలో నేను నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇవన్నీ కూడా నూనె నూనెలో బాగా మగ్గాలండి. టమోటా ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అలా వేస్తే అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటకుండా ఉంటుందండి. ముందుగా వేస్తే అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటిపోతుంది. కాబట్టి మగ్గిన తర్వాత వేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. మంచి ఫ్లేవర్ బయటకు వస్తుందండి. ఇప్పుడు తర్వాత మనం ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ల కారం పొడి యాడ్ చేశాను. మీ కూరకు తగినంతగా స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, లేదంటే మీ కారం కారం పొడి చూసి వేసుకోండి, సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేశాను, తగినంత ఉప్పు వేశానండి. ఇవన్నీ కూడా మనము సిమ్లో పెట్టి చేసుకోవడం వల్ల మనం వేసినటువంటి కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా అడుగంటకుండా మాడిపోకుండా చక్కగా ఉంటాయండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కలను అందులో వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక కేజీ మటన్ తీసుకున్నానండి. కేజీ మటన్కు నాలుగు టమోటా పండ్లు తీసుకున్నాను. కొంచెం చింతపండు కూడా మనము పక్కన నానబెట్టి పెట్టుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఆ చింతపండును కూడా మనం యాడ్ చేసుకోవాలి.
ముక్కకు మటన్ ముక్కకు నీట్గా మస కారం ఇవన్నీ పట్టాలంటే ఒక పది నిమిషాలు ఇలా నూనెలో మగ్గించుకోవాలండి. ఉప్పు కారం బాగా పడుతుంది ముక్కకు, రుచిగా ఉంటుంది కూర. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేను ఇక్కడ కొత్తిమీర పేస్ట్ వేయట్లేదు, పైన కొత్తిమీర తరుగు వేసి కలుపుతున్నానండి. వీడియోను పూర్తిగా చూడండి. నేను ఎలా విధ ఏ విధంగా మటన్ కూర తయారు చేస్తున్నానో మీకు తెలుస్తుంది. ఎలా చేశాననేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నీట్గా కలిపానండి. పది ఒక పది నిమిషాలు నీట్గా మగ్గితే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి తీసి కలిపానండి. ఇలాంటి సమయాన మనము వాటర్ పోసుకోవాలి. మటన్ ముక్కకు వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. గ్రేవీగా చేస్తున్నానండి, అందుకోసం వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఎనిమిది విజిల్ పెడితే కూర చక్కగా రెడీ అయిపోతుందండి. ఎక్కువ పెడితే మరీ ముక్క చితికిపోతుంది కాబట్టి ఒక ఎనిమిది విజిల్లకు కూర చక్కగా రెడీ అయిపోతుంది. ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయాలండి. ఇక్కడ చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత కొబ్బరి పొడిని కూడా వేసి విజిల్ పెట్టాలండి. ఇంకా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు మటన్ కర్రీ ఏ విధంగా తయారు చేస్తారో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ మూత పెట్టి విజిల్ కుక్కర్ పెట్టేస్తున్నాను. మటన్ కర్రీ తినడం వల్ల మనకు ఆరోగ్యానికి చలువ చేస్తుందండి. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి మటన్ కర్రీలో. నాకు ఇక్కడ కూర అంతా ఉడికిపోయింది ఫ్రెండ్స్, చక్కగా వచ్చింది, చాలా రుచిగా వచ్చింది ఫ్రెండ్స్. తయారు మీరు కూడా ట్రై చేయండి.
నేను ఇక్కడ మళ్ళీ దించే సమయానికి నేను మరింత కొబ్బరి పొడిని కూడా నేను యాడ్ చేశాను. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల కూర చాలా చిక్కదనంగా బాగా వస్తుంది. మటన్ మసాలా కూడా నేను ఇక్కడ వేస్తున్నాను. మనకు మంచి ఫ్లేవరు టేస్టీగా ఉండాలి అంటే కొంచెం మసాలా మటన్ మసాలా కూడా వేయడం వల్ల చాలా బాగుంటుంది. లాస్ట్ ఫైనల్గా ధనియాల పొడి వేసి కొత్తిమీర వేసి దించేయటమే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను మరి. బాయ్.